Hello నమస్తే. ఆంధ్రప్రదేశ్లోని Pulivendula ఉప ఎన్నిక సందర్భంగా, Pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా రిగ్గింగ్ జరిగింది. ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఓట్లేశారు, ఇదిగో ఆధారాలు అంటూ నిన్న నుంచి సోషల్ మీడియాలో చాలా వీడియోస్ చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కొన్ని వీడియోస్ని ప్రదర్శిస్తూ వస్తుంది. జమ్మలమడుగు నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఓట్లేస్తున్నారని కొన్ని వీడియోగ్రాఫ్స్ని చూపించింది. కమలాపురం నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఓట్లేశారని కొన్ని వీడియోగ్రాఫ్స్ చూపించింది. ఈ వీడియోస్ చూపించడానికి, ఈ ఫోటోస్ చూపించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకెవరో కష్టపడాల్సిన అవసరం లేకుండా ఓట్లేసిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలే ఇంకు చూపిస్తూ మేము ఓట్లేసామంటూ ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఆ ఫోటోలే ఎవిడెన్సెస్గా కనపడుతున్నాయి. సో ఆ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళు, ఆ ఊర్లకు సంబంధించిన సంబంధం లేని వాళ్ళు, ఆ టెరిటరీకి సంబంధం లేని వాళ్ళు వచ్చి అక్కడ ఓట్లేశారనే దానికి సంబంధించిన ఆధారాలను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే బయట పెట్టినట్లు అర్థం చేసుకోవాలి. సో నాయకులు క్రింది స్థాయిలో అటువంటి వీడియోలు పెట్టారు, ఫోటోగ్రాఫ్స్ పెట్టారు. వాళ్ళ అత్యుత్సాహం కావచ్చు, అధికారంలో ఉన్న మనల్ని ఎవడు ఏం చేస్తాడు, ఎవడేం చేయలేడు అనే ధైర్యం కావచ్చు, Election Commission కి కళ్ళున్నా కళ్ళు మూసుకుంది అనే భరోసా కావచ్చు, కింది స్థాయి నాయకులు అలా బిహేవ్ చేశారు. కానీ వైసీపీ ఏదైతే ఆరోపణ చేస్తోందో, జమ్మలమడుగుకు సంబంధించిన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్తో పాటు మరికొంతమంది జమ్మలమడుగుకు సంబంధించిన వాళ్ళు Pulivendula జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓటేశారు అంటూ కొన్ని ఫోటోగ్రాఫ్స్ని వైసీపీ అఫీషియల్గా బయటికి రిలీజ్ చేసి చూపిస్తుందో, ఆ ఫోటోగ్రాఫ్స్లో ఉన్న వ్యక్తులు ఫలానా వాళ్ళు అంటూ వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ బయట పెడుతుందో, సో వాళ్ళు ఓటేస్తున్న వీడియోని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి Nara Lokesh ట్విట్టర్లో పోస్ట్ చేశారు. సో Nara Lokesh పోస్ట్ చేసిన వీడియో నేను వీలుంటే మీకు పక్కన వేసి చూపిస్తున్నాను. Nara Lokesh పోస్ట్ చేసిన వీడియోలో కనపడుతున్న వ్యక్తులు Pulivendula జెడ్పీటీసీ పరిధిలోని ఓటర్లు కాదు, as per Y S R Congress party. Y S R Congress party ఆరోపణ చేయడం మాత్రమే కాదు, వాళ్ళెవరు, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ పొజిషన్ ఏంటి, వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఏ స్థాయిలో పనిచేస్తున్నారు అనే అనేదానికి సంబంధించిన డీటెయిల్స్ను కూడా ఇస్తోంది. ఏ ఫోటోగ్రాఫ్స్ని చూపించి వీళ్ళు జమ్మలమడుగు వాళ్ళని వైసీపీ చెప్తుందో వాళ్ళకి సంబంధించిన వీడియోని Nara Lokesh షేర్ చేసి అద్భుతంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగాయంటూ ఓ ట్వీట్ చేశారు, ఆ వీడియోని చూపిస్తూ. సో ఆ వీడియోని చూసిన తర్వాత అర్థమవుతోంది నారా లోకేషే Pulivendula జెడ్పీటీసీ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందనే విషయాన్ని ఎండార్స్ చేస్తున్నట్లుగా కనపడుతోంది. Not only Nara Lokesh, Kadapa collector నిన్న పోలింగ్ సరళిని పర్యవేక్షించారు. పోలింగ్ ఎలా జరుగుతుందో చూసేందుకు వెళ్ళారు. పోలింగ్ ఎలా జరుగుతుంది అని చూసి పోలింగ్ చాలా అద్భుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది అంటూ ఆయన అఫీషియల్గా ఆయన ట్విట్టర్ హ్యాండిల్లో కొన్ని ఫోటోలు పోస్ట్ చేశారు. అది కూడా నేను పక్కన చూపిస్తాను. ఆ ట్విట్టర్ హ్యాండిల్లో కలెక్టర్ పరిశీలిస్తున్న సందర్భంగా వచ్చిన ఫోటోల్లో పక్కనున్న ఓటర్లకు సంబంధించిన ఐడెంటిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైలైట్ చేస్తోంది. కలెక్టర్ పక్కనే ఉండి ఓటేస్తున్న వ్యక్తులు Pulivendula ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదు, జమ్మలమడుగు కమలాపురం ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ పేరు ఇది, వాళ్ళ డీటెయిల్స్ ఇది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్స్పోజ్ చేసింది.
అంటే కలెక్టర్ సమక్షంలోనే ఆ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళు, అక్కడ ఓటర్లు కాని వాళ్ళు వచ్చి ఓట్లు వేస్తున్నారు, దొంగ ఓట్లు వేశారు, రిగ్గింగ్ చేశారు అనే దానికి కలెక్టర్ పర్యవేక్షణే ఒక ఎగ్జాంపుల్. ఆయన పోస్ట్ చేసిన వీడియోలు, ఆయన పోస్ట్ చేసిన ఫోటోగ్రాఫ్సే ఒక ఎవిడెన్స్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ వస్తుంది.
వాళ్ళు దొంగ ఓట్లు వేస్తున్నారు. వాళ్ళు ఎవరు అని అంటే జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన దస్తగిరి అనే ఒకడు, సందీప్ కుమార్ అనే ఒకడు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన వివరాలు ఇంకా కొంచెం కిందికి పోతే ఆ వివరాలు కూడా ఇలా ఉంటాయి. ఆ ఫోటో కూడా చూపించు. అది అది జమ్మలమడుగుకు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఫోటోలతో సహా. సరే, ఇంకో ఫోటో చూద్దామా? ఇంతకుముందు నేను చూపించింది నల్లపరెడ్డిపల్లె, ఇప్పుడు ఇప్పుడు కూడా నల్లపరెడ్డిపల్లె. ఆ ఫోటోలు సర్కిల్ చేసి చూపించిన ఆయన ఆయన చూసినాడు కదా, ఆయన కూడా జమ్మలమడుగు నియోజకవర్గానికి సంబంధించిన మనిషి, ప్రకాశం పేరు మరి. ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన వివరాలు అయ్యి. తర్వాత నెక్స్ట్ జనార్దన్ రెడ్డి ద్వారకచర్ల, ఈయన జమ్మలమడుగు నియోజకవర్గం నల్లపరెడ్డిపల్లె, ఆయనకు సంబంధించిన వివరాలు అయ్యి. మైలవరంలో ఆయనకు సంబంధించిన ఓటింగ్ వివరాలు అవన్నీ. ఇంకొకడు పొన్న తోట మల్లికార్జున, చంద్రబాబు నాయుడుతో మంచి పోజిస్తున్నాడు చూడండి, జిల్లా రైతు ప్రధాన కార్యదర్శి ఆయన, market yard vice chairman Jammalamadugu నియోజకవర్గం. నా Pulivendula లో నల్లపరెడ్డిపల్లెలో వీళ్ళు వచ్చి ఓట్లు వేస్తున్నారు. వీళ్ళు ఓట్లు వేస్తా ఉన్నారు, ఏజెంట్ అనేవాడు లేడు కాబట్టి అడిగేవాడు లేడు, మాట్లాడేవాడు లేడు, ఏ ఇచ్చేది ఏ ఇస్తున్నారు. కలెక్టర్ రెండు చేతులు చేతులు జోబులు పెట్టుకొని చూస్తున్నాడు, వేయిస్తున్నాడు. ఇంకొకరు మారెడ్డి, మారెడ్డి చిన్న పుల్లారెడ్డి, టీడీపీ సర్పంచ్, కర్మలవారిపల్లె గ్రామం, మైలవరం మండలం, జమ్మలమడుగు నియోజకవర్గం ఆయన. ఇంకా నెక్స్ట్ నాగేశ్వర రెడ్డి, ఈయన జమ్మలమడుగు నియోజకవర్గం, ఈయన చంద్రబాబు నాయుడుతో ఫోటో కూడా ఉంది బాగా. ఆయన చంద్రబాబు నాయుడు, ఆయన పోజు, ఆయన కథ, జమ్మలమడుగు మండలం అయినది. ఇంకో ఫోటో నెక్స్ట్, ఇది ఇది ఎర్రబల్లి పంచాయతీలో నల్లబెడిపల్లి గ్రామం, దొంగ ఓటు వేయడానికి క్యూ లైన్లో ఉన్న జమ్మలమడుగు నియోజకవర్గం జమ్మలమడుగు మండలం గుండెచెరువు గ్రామానికి చెందిన పాతకోట శివారెడ్డి. ఏం పోజు పెట్టినాడు చూసినా. నెక్స్ట్ జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం నవాబ్పేట గ్రామానికి చెందిన రామస్వామి రెడ్డి సన్నపు రెడ్డి, ఆయనకు సంబంధించిన వివరాలు అయ్యి. నెక్స్ట్ చూడండి ఏం పోజు పెట్టడం కూడా, జమ్మలమడుగు నియోజకవర్గం పెద్దమడియం మండలం భీమగుండం గ్రామానికి చెందిన కొత్తపల్లి రాజగోపాల్. కొంతమందిని గుర్తించినారు, యాక్టివ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొంతమందిని, జిల్లాలో ఉన్న వాళ్ళను కొంతమందిని మా వాళ్ళు గుర్తించినారు. పోయి చూస్తే మొత్తం అందరూ అయ్యే కనపడ అందరూ అయ్యే కనపడతారు, వేరే విషయం, ఇంకా అంత డెప్త్ లేకపోతే.
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే కలెక్టర్తో పాటు ఉన్న వ్యక్తి ఆ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు అని ఎక్స్పోజ్ చేసిందో ఇమీడియట్గా కలెక్టర్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఆ ఫొటోస్, వీడియోస్ మాయమైపోయాయి. సో కలెక్టర్తో పాటు ఉన్న వ్యక్తి దొంగ ఓటు వేస్తున్న వ్యక్తి అని బయటికి తెలవడంతో వాటిని డిలీట్ చేస్తున్నట్లుగా అర్థం చేసుకోవాలి. సో కలెక్టర్ హ్యాండిల్ నుంచి ఇప్పుడు అఫీషియల్గా డిలీట్ చేశారు. బట్ ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కలెక్టర్ పోస్ట్ చేసిన వీడియోలకు సంబంధించి, ఆ ట్వీట్కి సంబంధించిన వీడియోని రికార్డ్ చేసి పెట్టారు. అది కూడా నేను మీ పక్కన చూపిస్తున్నా. ఒకటి, Nara Lokesh గారు పోస్ట్ చేసిన వీడియోలో కనపడుతున్న వ్యక్తులు Pulivendula జెడ్పీటీసీ స్థానానికి సంబంధించిన వాళ్ళ కాదా అనే దానిపై తెలుగుదేశం పార్టీ క్లారిటీ ఇవ్వగలదా? రెండు, కలెక్టర్ పర్యవేక్షిస్తున్న సందర్భంగా ఓటేస్తున్న వ్యక్తి Pulivendula జెడ్పీటీసీ స్థానం పరిధిలోని ఓటర్ కాదు అని వైసీపీ చేస్తున్న ఆరోపణకి కలెక్టర్ మాట్లాడగలరా? కలెక్టర్ చెప్పగలరా? వ్యక్తి ఎవరో డీటెయిల్స్ చెప్పగలరా? ఇవి రెండు చెప్పకపోతే, ఇవి రెండు రెండింటికి ఆన్సర్ చేయలేకపోతే అక్కడ ఓటింగ్ సరిగా జరగలేదు, దొంగ ఓట్లు వేసారే వేసారనే విషయాన్ని సాక్షాత్తు రాష్ట్ర మంత్రి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి Nara Lokesh, జిల్లా కలెక్టర్ ఎండార్స్ చేసినట్లుగా అర్థం చేసుకోవాలి. వాళ్ళిద్దరు ఎండార్స్ చేసిన తర్వాత అక్కడ ఎన్నికల ఫలితం గురించో అక్కడ ఏం జరిగిందనే దాని గురించో ఇంకా కొత్తగా ఎవరో ఆరోపణ చేయాల్సిన అవసరం లేదు, ఎవరో ఏం జరిగిందో శోధించి సాధించి చెప్పాల్సిన అవసరం కూడా ఏమాత్రం లేదు. సో Pulivendula ఎన్నిక ఎలా జరిగింది అనే దానికి కలెక్టరు లోకేష్ చేసిన ఇద్దరు ట్వీట్లు చూస్తే అర్థమవుతుంది, ఆ ఇద్దరు ట్వీట్లలోని మెటీరియల్ చూస్తే అర్థమవుతుంది అక్కడ ఎన్నిక ఎలా జరిగింది అని.